ప్రేమ అనేది మనసును మాత్రమే ముగ్ధం చేసే భావన. కానీ అది విఫలమయ్యే వేళ మనసు ముక్కలైపోతుంది. ఆ బాధను మాటల్లో చెప్పడం చాలా కష్టం. ప్రేమలో విఫలమైన వారు కన్నీళ్లతో కాదు, అనుభవాలతో బాధపడతారు. నమ్మకం ఒకసారి విరిగితే మళ్ళీ జోడించడం కష్టమే. కొన్ని గాయాలు కాలం గడిచినా మానవు కావు. అవి జ్ఞాపకాలుగా మన హృదయంలో నిలుస్తాయి. ఎవరో మనని వదిలి వెళ్ళినప్పుడు మనం కోల్పోయింది వారిని కాదు, మన హృదయాన్ని అనిపిస్తుంది. ప్రేమ విఫలం అనేది అంతం కాదు, అది కొత్త ఆరంభానికి సూచిక. మనసు తలుచుకుంటుంది, ఎందుకు ఇలా జరిగింది? కానీ సమయం చెప్తుంది, ఇది నీ మంచికే జరిగింది. కొన్నిసార్లు మనం కోల్పోయిన ప్రేమ మనకన్నా మెరుగైన మనసును తయారు చేస్తుంది. ఎవరినో మరిచిపోవడం అంటే వారిని దూషించటం కాదు, కానీ మన శాంతిని కాపాడుకోవడం. నిజమైన ప్రేమ అంటే కలిసుండటం కాదు, దూరంగా ఉన్నా సంతోషంగా చూడగలగటం. వేదన తాత్కాలికం, కానీ ప్రేమ ఇచ్చిన జ్ఞాపకాలు శాశ్వతం. విఫలమైన ప్రేమ మనసుకు బలం ఇస్తుంది, జీవితానికి పాఠం చెబుతుంది. ప్రేమలో ఓడిపోయినవాడు నిజమైన ప్రేమ అర్థం గ్రహిస్తాడు. చివరగా, ప్రేమలో విఫలమవ్వటం తప్పు కాదు. ప్రేమించడం ఒక గొప్ప ధైర్యం. ఎందుకంటే ప్రేమ విఫలమైనా మనసు మాత్రం నిజాయితీగా ప్రేమించింది. అది మన జీవితానికి అందమైన గుర్తుగా నిలుస్తుంది.